Welcome to Nalla news channel. Jangaon జిల్లా బచ్చన్నపేట మండలంలోని గోపాల్ నగర్ చిన్నరామన్చర్ల గ్రామ శివారులో 174 సర్వే నంబర్లో గల ప్రభుత్వ భూమిలో ఇల్లు లేని నిరుపేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెలు వేయడం జరిగింది. ప్రభుత్వ భూమి అని కూడా బోర్డు పాతినా కూడా గీరబోయిన అంజయ్యకు స్టేటస్ కో ఆర్డర్ ఇవ్వడం ఎంతవరకు న్యాయమని సిపిఎం పార్టీ నాయకులు అన్నారు. ఇండ్లు లేని నిరుపేదలు మాట్లాడుతూ తమకు ఉండడానికి ఇల్లు లేవని, ఇంటి కిరాయిలు కట్టలేకపోతున్నామని, వేసుకున్న గుడిసెల్లో ఇక్కడే జీవనం కొనసాగిస్తామని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పరదాలు పట్టరా?
మందిని తెచ్చుకుంటుర్రా? బాగుర్రా అయ్యా?
బాగున్నా.
ఆహా.
12 గంటలకు వచ్చినాం తెలుసా?
బాగుండదు కదా.
12 గంటలకు వచ్చి 1 గంటకు.
అయితే సార్ ఏమంటారంటే మమ్మల్ని నమ్మబ్బా, అట్లా కాదు, నేను మిమ్మల్ని అరెస్ట్ చేసి కేసులు పెట్టాలని ఉద్దేశం అది కాదు. బాబా మీరు ఫోన్ చూసేటోళ్ళు ముగ్గురు ఇటు రండి. నన్ను ఆ గుడిసెలో ఉన్న వాళ్ళు ఎవరు?
అనుకురాలు.
రండి ఇటు రండి. చిన్నరాంచర్ల రెవెన్యూ శివారులో గల 174 సర్వే నెంబర్ గల భూమి సుమారు 9 ఎకరాల భూమి. ఇట్టి భూమిని గత అధికార పార్టీ నాయకుడు గిరిబోయిన అంజయ్య ఆక్రమించుకోవడం జరిగింది. ప్రైవేట్ వ్యక్తి ఆక్రమించుకుంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు అతని మీద తీసుకోలేదు. ఇట్టి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఎం పార్టీగా దఫాదఫాలుగా దశల వారీగా ఎంఆర్ఓ కార్యాలయం ముందు, కలెక్టర్ కార్యాలయం ముందు, సీఎం దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. పోరాటం చేసిన సిపిఎం పార్టీ పోరాటం చేసిన ఫలితంగా ప్రభుత్వం స్పందించి ఈ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగింది. రెవెన్యూ కోర్టు ఈరోజు మరి తీర్పు ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని స్వాధీనం చేసుకున్నప్పుడు కూడా కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ కాపీస్ ఏవైతే ఉన్నాయో స్థానిక తహసీల్దార్ గారు అక్కడ హైకోర్టులో సబ్మిట్ చేయడం పోవడం వల్ల మరి ఆక్రమించుకున్నటువంటి స్టేటస్ కో తెచ్చుకున్నటువంటి గిరబోయిన అంజయ్య మళ్ళీ తిరిగి అవకాశం కల్పించి స్టేటస్ కో తెచ్చుకోవడం జరిగింది. ఎకరానికి స్టేటస్ కో తెచ్చుకోవడం జరిగింది. స్టేటస్ కోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని మళ్ళీ కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేయడం జరిగింది. అయినా కానీ మరి ఎంఆర్ఓ గారు ఈ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తి నుంచి ఖాళీ చేయించలేదు, మరి కౌంటర్ పిటిషన్ వేయలేదు. వెంటనే మేము మళ్ళీ మరి స్థానిక ఎవరైతే జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని అడిషనల్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఫలితంగా ప్రభుత్వం పూర్తిగా స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది కానీ ఈ భూమిని పేద ప్రజలకు పంచడంలో సంసిద్ధంగా లేదు. అందుకోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలందరినీ సమీకరించి మరి ఈరోజు ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. ఇక్కడికి పోలీసు బలగాలు మరి మోహరంగా మోహరించినాయి. చాలా ఎక్కువ మంది రావడం జరిగింది. స్థానిక ఏసీపీ గారు వచ్చి మీరు వెంటనే ఖాళీ చేయాలని చెప్పేసి అని హుకుం జారీ చేస్తే మేము ఖాళీ చేయమని చెప్పేసి అని భీష్మించి కూర్చోవడం జరిగింది. ఫలితంగా కేసులు పెట్టినా, జైలుకు పంపించిన ఈ భూమిని మాత్రం వదిలిపెట్టిపోయేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమిలో గుడిసెలు వేసుకున్న గుడిసెవాసులందరికీ పట్టాలు ఇవ్వని చెప్పేసి అని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో గౌరవ కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ భూమిని అన్యాక్రాంతం కాకుండా చూసి పేద ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.